అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చూడండి, కార్న్తో చేశాను. బేబీ కార్న్ అంటారు కదా, దాంతో మంచూరియా రెసిపీ చాలా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు and very very tasty. Ingredients కూడా చాలా తక్కువ అండి, ఏమి యూజ్ చేయకుండా బేబీ కార్న్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా బేబీ కార్న్ స్టిక్స్ దొరుకుతాయి కదా, మనం అవి తెచ్చుకోవాలి రైతు మార్కెట్లో. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉన్న కడాయిలో వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేడెక్కిన తర్వాత ఈ కార్న్ వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక మరుగు జస్ట్ అట్లా మనకు ఒక పొంగు పొంగితే సరిపోతుందండి. ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, జస్ట్ ఒక 20% ఫ్రై అయితే ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కడాయి గిన్నెలు కన్నాల గిన్నెలో తీసుకొని వాడ్చి బాగా చల్లారనిచ్చుకోవాలి. చూడండి, తేమ అనేది లేకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్స్ని మనము మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా డైమండ్ కట్స్ వచ్చేలాగా క్రాస్గా కట్ చేసుకున్నానండి. మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. అయితే మరీ దగ్గరగా కాకుండా కొంచెం అడుగు వెడల్పు ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కూడా కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఈ కార్న్ అన్నీ కూడా గిన్నెలో తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ముక్కలు మనం తీసుకున్న ముక్కలను బట్టి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. అట్లానే మైదా పిండి కూడా 2 స్పూన్స్. మనం ఏ స్పూన్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే స్పూన్తో మైదా పిండి కూడా తీసుకొని ఇలా టాస్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా టాస్ చేసి కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒక 2 స్పూన్స్ లిటిల్ బిట్గా కలుపుకొని ఇలా స్పూన్తో కలిపేసుకున్నాం అనుకోండి, పిండి అంతా కూడా ముక్కలకి బాగా అంటిపడుతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ పక్కన పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా మీడియం ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అంటుకోకుండా విడివిడిగా ఫ్రై అవుతాయి ఇలా వేసుకున్నామంటే. చూసారుగా, కడాయిలో నూనెకి సరిపడా ముక్కలు మాత్రమే వేసుకోవాలి. అవసరమైతే 2-3 ఫ్రైలుగా ఆయిల్గా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇట్లా మొత్తం అంతా కూడా కొంచెం నురుగు తగ్గుతుంది. ఇప్పుడు అట్లా మనం జస్ట్ ఫోర్క్తో టర్న్ చేసుకున్నాం అనుకోండి, ముక్కలు అంటుకోకుండా చెదురుమదురు అవ్వకుండా ఉంటాయి. ఇట్లా టర్న్ చేసుకొని ముక్కలన్నీ కూడా గోల్డెన్ కలర్ క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల ఏదైనా పచ్చున్నా కూడా ఇక్కడ ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన ముక్కలన్నిటినీ కూడా ఇట్లాగే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మంచూరియా కోసం వెడల్పాటి కడాయిలో కాస్త ఆయిల్ తీసుకొని ఒక వెల్లుల్లిపాయను బాగా చిన్నగా కట్ చేసుకోవాలండి. దాదాపుగా 10 రెక్కలు ఉంటాయి. 2 పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకోవాలి. అలానే చిన్న ఉల్లిపాయను చిన్న ముక్కలు చేసి కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోకూడదు, ఫ్లేవర్ తెలియదు. జస్ట్ కొంచెం వేసామా లేదా అన్నట్టు వేసిన తర్వాత 2 స్పూన్లు టమాటా సాసు, 1.5 స్పూన్ చిల్లీ సాసు వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, సాస్లన్నీ ఈ విధంగా వేసేసుకున్నాక ఒకసారి బాగా ముక్కలన్నీ పీల్చుకునేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ కూడా బాగా ఉడికి ఆయిల్ పైకి తేలుతుండగా మనం రిమైనింగ్ కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో ఒక హాఫ్ స్పూను మీరు కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్వీట్ కార్న్ చప్పగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం అనేది యాడ్ చేశాను. ఒక పావు స్పూను చాట్ పౌడరు, చిటికెడు మిరియాల పౌడరు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లానే ఇవన్నీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో సోయా సాస్ అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఏ కప్తో అయితే చిన్న కప్ తీసుకున్నానో నేను ఆ కప్ 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఈ ముక్కలన్నీ కూడా
కలిసేటట్టు కలిపేసుకోవాలి. గ్రేవీ అంతా కూడా ఒక ఉడుకు ఉడకాలి. అప్పుడే మనకి బేబీ కార్న్ ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నీ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్లోకి కర్రీ అంతా కూడా పీల్చుకునే వరకు ఒక 5 మినిట్స్ వరకు చిన్న మంట మీద ఇట్లా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆ గ్రేవీ అంతా కూడా ముక్కలకు పట్టేసి ముక్కలు పీల్చుకుంటాయి. చూడండి, ఒక 5 మినిట్స్కి గ్రేవీ అంతా కూడా ముక్కలన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి. అప్పటిదాకా ఒక 5 మినిట్స్ వరకు ఉంచేయాలి, మూత పెట్టకూడదు. ఇట్లా కలుపుతూ ఉన్నామనుకోండి త్వరగానే మొత్తం అంతా కూడా దగ్గరికి తిక్కుగా అయిపోయింది కదా. ఇట్లా కార్న్ అన్నీ రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అనేది ఫైనల్గా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా చూసారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీ వాళ్ళు మీకు ఇచ్చిన కామెంట్స్ ఏంటో కూడా నాకు పెట్టేసేయండి. ఈ రెసిపీ చూడగానే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. లైక్ చేస్తేనే నా వీడియో కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయి. రెడ్ కలర్ చిన్న డాట్ వస్తుంది యూట్యూబ్ సింబల్లో, అక్కడ మీరు ఓపెన్ చేస్తే నా వీడియోస్ డిస్ప్లే అవుతాయి. Thank you for watching. Thank you for your support. Thank you. Like చేసేయండి.